కేంద్ర ప్రభుత్వం ఇటీవల పార్లమెంటులో ముస్లింలకు సంబంధించిన వక్ఫ్ బోర్డు చట్ట సవరణ బిల్లును ప్రవేశపెట్టింది. కొద్దిపాటి చర్చల తర్వాత ఆ బిల్లును జాయింట్ పార్లమెంటరీ కమిటీకి పరిశీలనకు నివేదించాలని సభ అంగీకరించింది. వక్ఫ్ చట్టాన్ని పూర్తిగా మార్చటమే ఈ బిల్లు యొక్క ముఖ్య ఉద్దేశం. దేశవ్యాప్తంగా 8.5 లక్షల ఆస్తులు ఉన్నాయి. వాటి యాజమాన్యం, హక్కులపై ప్రభావం చూపే ఈ సవరణ బిల్లు ప్రతిపక్షాలు తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఉన్నాయి. అంతేకాకుండా ప్రజలు కూడా ఇది ఆర్టికల్ 14, ఆర్టికల్ 15, 25కు విరుద్ధంగా ఉంది. ఈ బిల్లును వెంటనే నిలుపుదల చేయాలని పలువురు ముస్లిం పెద్దలు, నాయకులు కోరుతా ఉన్నారు.
పార్లమెంట్లో వక్ఫ్ బోర్డు సవరణ చట్టం బిల్లు తీసుకురావడానికి గవర్నమెంట్కి ఇది అవసరం లేదు, దానికి సంబంధం లేదు. అల్లా పేరు మీద ఎవరైతే దాత అల్లా పేరు మీద దేనికోసం అయితే అది వక్ఫ్ చేశాడో దానికోసమే అది యూస్ అవ్వాలి. మసీదు కోసం అయితే మసీదు, పేదల కోసం అయితే పేదలకి, విద్య కోసం అయితే విద్యకి, దేనికోసం అయితే ఆ దాత ఇచ్చాడో దానికోసమే అది యూజ్ చేయాలి. వక్ఫ్ బోర్డ్ పని కూడా అదే. దాతలు దేనికోసం అయితే ఏ వక్ఫ్ భూములను ప్రాపర్టీని ఇచ్చారో దానికోసమే అది యూస్ అవ్వాలి. దానికోసం పవర్స్ ను తగ్గించి ఈ పవర్స్ మొత్తం కలెక్టర్ చేతిలో పెట్టి కలెక్టర్ ఎట్లా చెబితే అట్లా దాన్ని వక్ఫ్ బోర్డ్ మొత్తాన్ని ప్రాపర్టీ మొత్తాన్ని అట్లా యూస్ చేసుకోవచ్చు అని. ముస్లింల సమస్య అయినప్పుడు ముస్లింలే దీంట్లో ఉండాలని ఉంది. కానీ ముస్లింలు కాకుండా వేరే వాళ్ళు కూడా, వేరే మతస్థులు కూడా దీంట్లో ఉండొచ్చు. అట్లాగైతే ఇప్పుడు మన వేరే మతాల వాళ్ళవి కూడా ఉన్నాయి, మాన్యాలు కానీ ఏదైనా వాళ్ళ వాళ్ళే ఉండి వాళ్ళ వాటిలో మన ముస్లింలకు వేరే మతస్థులకు వాళ్ళ కమిటీలో కానీ వాళ్ళ ఏదైతే దాంట్లో వాళ్ళని భాగస్వామ్యం చేస్తారా? చేయరు. ఎక్కడ కూడా చేయడం. ఈ బిల్లు తీసుకురావడమే పార్లమెంట్ లో చాలా పెద్ద నేరం, చాలా పెద్ద తప్పు. మేము డిమాండ్ చేస్తున్నాం గవర్నమెంట్ కి, దీంతో మీకు అవసరం లేదు, ఈ బిల్లుని వెంటనే మీరు వాపస్ తీసుకోవాలి.
ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలో ప్రతిపక్షాలైన సమాజ్వాద్ పార్టీ, ఎన్సిపి, డిఎంకే, అలాగే ఎంఐఎం అసదుద్దీన్ ఓవైసీ పలువురు ఈ యొక్క బిల్లును తీవ్రంగా వ్యతిరేకించారు.
సచార్ కమిటీని కూడా చేశారు. చేసినప్పుడు సెంట్రల్ గవర్నమెంట్ సచార్ కమిటీ యొక్క ఉద్దేశాలు, సచార్ కమిటీలో ఏ విధమైన సూచనలు ఇచ్చింది, ఈ కమ్యూనిటీని ఏ విధంగా పైకి తీసుకొస్తే అనే సూచనలు కూడా ఇచ్చింది. కానీ ఏ ప్రభుత్వం కూడా సచార్ కమిటీని కంప్లీట్గా చేసినటువంటి సూచనలని పాపానికి పోలేదు. అందుకోసమే ఈ ముస్లిం కమ్యూనిటీ చాలా వెనుకబడి ఉందండి. ఈనాడు ఒక వక్ఫ్ బోర్డుని, ఆస్తుల్ని కొన్ని చట్ట రూపంలో వీటిని వ్యతిరేకంగా, ముస్లిం కమ్యూనిటీకి వ్యతిరేకంగా వక్ఫ్ బోర్డు ఆస్తుల్ని వీళ్ళు ఏదో విధంగా వాళ్ళ ఆధీనంలో తీసుకుని కలెక్టర్స్ని వాళ్ళని పెట్టుకొని ఇతరులని ఈ వక్ఫ్ బోర్డు ఆస్తుల్ని మీ మీద చెప్పండి. మా త్రిపుల్ తలాక్ గురించి ఒక్కసారి ఆలోచన చేయండి. ఏ ముస్లిం మహిళ కావాలని కోరుకుంది? ఏ ముస్లిం కమ్యూనిటీ దాదాపుగా 25-30% ఉన్నారండి ఈ దేశ జనాభాలో. 30 కోట్ల మంది దాకా ఉన్నారు. వీళ్ళు బాగు కావాలి కదా, వీళ్ళు మంచిగా ఉంటేనే కదా ఈ దేశం మంచిగా ఉంటుంది. ఈ దేశం స్వాతంత్రం కోసం మా పెద్దలు, మా మౌలవీలు ఊచకోత కోయబడ్డారు. ఈ దేశ స్వాతంత్రం కోసం ఒక్క జనసంఘ నాయకుడు కూడా ఆ ఊచకోతలో లేడండి. ఇవాళ ఎర్రకోటలో దాదాపు 9,000 మంది షహీదీల యొక్క ఇవి ఉన్నాయి, పేర్లు ఉన్నాయండి. వాటిల్లో 7,000 మంది ముస్లిమ్స్ మాత్రమే ఉన్నారండి. అది ఆలోచన చేసి మోడీ గారు చాలా విఘ్నతతో ఈ చట్టాన్ని ముస్లిం కమ్యూనిటీకి ఉపయోగపడేటట్టుగా, ముస్లిం సమాజంలో పేదరికంగా ఉన్నటువంటి వాళ్ళకు ఉపయోగపడేటట్టుగా సంస్కరణలు తీసుకొస్తే మేము ఆనందిస్తాము.
అదేవిధంగా అధికార కూటమికి సంబంధించిన ఎన్డీఏ మిత్రపక్షాలైన టీడీపీ, జనతాదళ్ you, Lok Janashakti పార్టీలు ఈ యొక్క బిల్లు జాయింట్ పార్లమెంట్ కమిటీకి సిఫారసు చేయటమే మంచిదని చెప్పేసి అని వారి యొక్క అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ఈ బిల్లులో 1995 నాటి వక్ఫ్ చట్టంలో సుమారుగా 40 సవరణలను ప్రతిపాదించారు. వక్ఫ్ ట్రిబ్యునల్ అధికారులకు సంబంధించిన మొదటిది, ట్రిబ్యునల్ నిర్ణయాలను కోర్టులలో సవాల్ చేయడానికి వీలు లేదు. కొత్త నిబంధన ప్రకారంగా వక్ఫ్ బోర్డు ఏదైనా ఆస్తిని వక్ఫ్ ఆస్తిగా ప్రకటిస్తే ఆ విషయాన్ని జిల్లా కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లాల్సి ఉంటుంది. కలెక్టర్ దీనిపై దర్యాప్తు చేయబడతారు. సర్వే జరిపిన తర్వాత ఆ ఆస్తి వక్ఫ్ బోర్డుదా, ప్రభుత్వానిదా, ప్రైవేటు వ్యక్తులదా అనేది కలెక్టర్ నిర్ణయిస్తాడు. దీని మీద అప్పీల్కి వెళ్ళే అధికారం కేవలం హైకోర్టు మాత్రమే కానీ లోయర్ కోర్టు వెళ్ళటానికి లేదని ఈ యొక్క చట్ట సవరణలో ప్రధానమైన అంశం.
మహమ్మద్ ప్రవక్త గారు మక్కా నుండి మదీనాకు వచ్చినప్పుడు ఒక మసీదు నిర్మించుకోవటానికి ఒక స్థలం కొనటం జరిగింది. అలాంటి ఇచ్చిన ఆస్తుని ఆ రోజు మహమ్మద్ ప్రవక్త గారి మసీదు కోసం వక్ఫ్ అంటే ఆస్తిని ఒక ధర్మం చేయటం అన్నమాట, వాటికి ఇవ్వటం అన్నమాట. అలా ఇలాగనే కొంతకాలానికి కొంతమంది రాజులు కానండి, లేకపోతే అభిమానం గలవాళ్ళు కానండి, ఎంతో మంది వాళ్ళు అభిమానంతో మన ముస్లింలకి ఆ స్థలాలు ఇచ్చారండి. రైల్వే ఆస్తుల తర్వాత వక్ఫ్ ఆస్తులే మన ఎక్కువగా ఉన్నాయి. కానీ మన ఈ వక్ఫ్ ఆస్తులు కూడా ఆధీనపరుచుకొని, ఏమంటే ఆస్తులు ఎవరిది? అది ముస్లిమ్స్ అది వాళ్ళు ఉపయోగ కొరకు ఇచ్చినటువంటి ఆస్తులు అవి. మసీదులు కానండి, లేకపోతే దర్గాలు కానండి, లేకపోతే శ్మశానాలంటే ముస్లింలే ఉండాలనే ఉద్దేశం లేదు, ఎవరైనా ఉండొచ్చు అంటున్నాడు. రేపు ఆస్తి అంతా కూడా మా కలెక్టర్ హ్యాండ్ ఓవర్ చేస్తానంటున్నారు. మా హక్కు లేదు కదా, కలెక్టర్ గారు ఏం చెప్తే అది చేయాలా, ఎవరికి ఇస్తే వాళ్ళకి ఇవ్వాలా. ఇవన్నీ కూడా మమ్మల్ని అనగతొక్కటానికి చేసే ప్రయత్నాలు కనిపిస్తున్నాయి. కానీ ఇది మనకు ఉపయోగపడే పరిస్థితిగా లేదు. కానీ ప్రతిపక్ష వాళ్ళు కానండి, లేకపోతే కానీ వాళ్ళు ఒకసారి ఆలోచించండి, ఇది న్యాయమైనదేనా కాదా అనేది ఒకసారి ఆలోచించాలని కోరుతున్నాను.
బీజేపీ గవర్నమెంట్ వక్ఫ్ బోర్డు ఆస్తులు ఏ గవర్నమెంట్ కూడా ఈ రోజు వరకు కూడా వక్ఫ్ బోర్డు ఆస్తులు ఏం రాలేదు. కానీ బీజేపీ గవర్నమెంట్ మతపరమైన వక్ఫ్ బోర్డు ఆస్తులు రావడం అనేది కరెక్ట్ కాదు. ఇది ఓటు బ్యాంకింగ్ కోసం తప్ప నిజమైన చేయడం కాదు. కాబట్టి దీన్ని మీరు బిల్లు రూపంలో పెట్టడం మన ఎంపీలు, ఎమ్మెల్యేలు మొత్తం కలిసి ఈ బిల్లును ఎంపీ కానీ బిల్లును వ్యతిరేకించాల్సిన బాధ్యత మీ మీద ఉంది. ఈ మతపరమైన సమస్యలను తీసుకురాకూడదు. ఈ వక్ఫ్ బోర్డు బిల్లును ఉపసంహరించుకోండి. ఇది మా.
వక్ఫ్ బోర్డు ఆస్తులు అనేది ముస్లిమ్స్ ఆస్తులే కానీ అది ఏ గవర్నమెంట్కి సంబంధించిన విషయం కాదు, ఏ ప్రభుత్వం వాళ్ళకి సంబంధించిన విషయం కాదు. ఇది దీనికి సెంట్రల్ వాళ్ళకి హక్కు ఉండదు, స్టేట్ వాళ్ళకి హక్కు ఉండదు. అది ఓన్లీ అది ముస్లిమ్స్కి ఆ రోజుల్లో ముస్లిమ్స్ ఆస్తులే కానీ అది గవర్నమెంట్ ఆస్తి కాదు, వేరే వాళ్ళ ఆస్తులు కాదు. అందుకని ఈ ఆస్తి గురించి ఈ బిల్లుని మోడీ వెనక్కి తీసుకోవాలని మేము ప్రతి వాళ్ళు ముస్లిమ్స్ అందరూ ఈ విషయాన్ని మేము ఈ విషయాన్ని మీ దగ్గర మీ అంతవరకు తీసుకొస్తున్నాం. కాబట్టి మీరు దీన్ని కావాల ఇంకా తొందర చేసి ఈ బిల్లుని రద్దు చేయాల్సిందిగా మేము ముస్లిమ్స్ కోరుకుంటున్నాము.
ఈ అంశం మీదనే ఎక్కువగా ముస్లిం పెద్దలు భయపడతా ఉన్నారు. దీంతో పాటుగా వక్ఫ్ బోర్డులో ఇతర వ్యక్తులు కూడా మెంబర్గా తీసుకునే అవకాశాన్ని కూడా ముస్లిమ్స్ పెద్దలు దీన్ని వ్యతిరేకిస్తూ ఉన్నారు.